ఢిల్లీలో పేలుళ్ల సంఘటన సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు జరిగిన విషయం మనం అందరం చూసాం. అయితే మెట్రో స్టేషన్ దగ్గర ఎర్రకోటకు దగ్గరలో రద్దీగా ఉండే ప్రాంతాల్లో ఏ రకంగా పేలిందో చూసాం. పాపం ఎంతోమంది అమాయక ప్రజలు, సామాన్యులు పాపం గాయాల పాలయ్యి మాంసం ముద్దలు చెల్లా చెదురుగా పడున్నాయి. నిజంగా అక్కడ జరిగిన దృశ్యాలను మనం మీడియాలో చూస్తూ ఉంటే కళ్ళనీళ్ళు వచ్చే విధంగా ఉన్నాయి. నిన్నటి వరకు కూడా బస్సు ప్రమాదాలతోటి అల్లాడిపోతున్నాం. ఏంటి ఈ నెలలో తెలుగు రాష్ట్రాల్లో ఇలా జరుగుతుంది, బస్సు ఎక్కాలంటే భయం వేస్తుంది, ట్రైన్ ఎక్కాలంటే భయం వేస్తుంది, ఈ కారులో వెళ్ళే వాళ్ళు కూడా ఇలా యాక్సిడెంట్లకి ఏంటి ఏం జరుగుతుందని మనం ఇప్పటి వరకు కూడా కంగారు పడుతూనే ఉన్నాం. అదే సమయంలో ఒక్కసారిగా ఢిల్లీలో ఈ పేలుళ్ళ సంఘటన చూసి మళ్ళీ ఏదో జరిగిపోతుందని ప్రతి ఒక్కరిలో కూడా భయం అనేది పుట్టుకొచ్చింది. బయటికి వెళ్ళాలని అంటే ఎక్కడ ఏం పేలుతుందా అని కంగారు పడే పరిస్థితి వచ్చేసింది. నిన్న చూడండి, ముగ్గురు ఉగ్రవాదుల్ని పోలీసులు పట్టుకున్నారు. అది నిన్న జరిగింది. ఈ రోజున వెంటనే ఇలా పేలుళ్ళు జరగడం ఇది భారీ కుట్రగానే భావిస్తున్నారు. ఎవరో టెర్రరిస్టులు కావాలనే చేస్తున్నారని అందరికీ అనుమానంగా ఉంది. అయితే ఇంకొక న్యూస్ ఏంటంటే metro station gate number one దగ్గర పార్కింగ్లో ఒక కారులో పేలిన సంఘటన. అయితే ఆ కారు నెంబర్ని అయితే బయటకు తీశారు. ఈ కారు చివరిసారిగా ఎవరి పేరు మీద రిజిస్టర్ అయిందని చూస్తే పుల్వామా జిల్లాకు చెందిన వ్యక్తిగా ఈ కారు ఉంది అని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. ఇప్పుడు జరిగిన ఈ పేలుళ్ళకి ఈ కారుకి అక్కడ ఉన్న వ్యక్తికి ఏమైనా లింక్ ఉందా, అక్కడ ఉన్న వ్యక్తి కారు ఇక్కడ ఎందుకు ఉందని చెప్పేసి పోలీసులు విచారణ అయితే చేస్తున్నారు. ఎక్కడి నుండో వచ్చిన ఉగ్రవాదులు ఇక్కడ మన దగ్గరకు వచ్చి ఇలా అమాయక ప్రజల్ని ఈ రకంగా చేస్తున్నారని అంటే మనలో ఎవరో మొత్తానికి వాళ్ళకి సహాయం చేయబట్టే కదా వాళ్ళు ఇంత ధైర్యంగా మన మధ్యకొచ్చి ఇంత దారుణాలకు గురి చేస్తున్నారంటే అంటే అంటే శత్రువులు ఎక్కడో లేరు, మన చుట్టూనే ఉన్నారని దీన్ని బట్టి బాగా అర్థమవుతోంది. ముస్లింలు మన చుట్టూ ఉంటారు, మనతో మంచితనంగా ఉంటారు. అందులో ఎవరు ఏ దుర్మార్గులో తెలియదు, ఎవరికి ఏం సహాయాలు చేస్తున్నారో మనకు అర్థం కాదు. ఇక్కడ మనలో కూడా చాలామంది మంచి వాళ్ళు కూడా ఉన్నారు ముస్లింలు. ఇప్పుడు వీళ్ళు ఇలా చేయడం వల్ల వాళ్ళను కూడా అనుమానించే పరిస్థితి ఉంది. ఇంతకుముందు కూడా మనం గోకుల్ చాట్ కానీ ఈ లుంబిని పార్క్లోను అలాంటి పేలుళ్ళు కూడా చూసాం. పాపం అమాయక ప్రజలు ఈ రోజుకి కూడా పాపం కన్నీళ్ళు పెట్టుకుని ఏడుస్తున్నారు. కళ్ళు పోయి కాళ్ళు చేతులు విరిగి పాపం అనారోగ్య సమస్యలకు గురయ్యి అలా బాధపడే వాళ్ళని కూడా చూస్తున్నాం. దేశాలు దేశాల మీద కోపాలు ఉన్నా కూడా ఆ కోపాలనంతా కూడా ఇలా మనలాంటి అమాయక ప్రజల మీద వీళ్ళు కసి తీర్చుకుంటున్నారు. ఇప్పుడు నిన్న జరిగిన ఈ సంఘటన వల్ల మనం అందరం కూడా ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పోలీసులు చేసే పని పోలీసులు చేస్తూ ఉంటారు. ఎక్కడికక్కడ చెకింగ్లు చేయడం మొదలుపెట్టారు. మెయిన్ పెద్ద పెద్ద సిటీస్లో ఏవైతే ఉన్నాయో మెట్రో స్టేషన్, ఎయిర్పోర్ట్, బస్ స్టాండ్లు ఎక్కువ రద్దీగా ఉండే ప్రాంతాల్లో కానీ మాల్స్లో కానీ ఇప్పుడు ప్రతి చోట కూడా చెకింగ్లు చేయడం మొదలుపెట్టారు. ఎవరైనా సరే కొత్త వ్యక్తులు కనబడినా, అనుమానంగా అనిపించినా, ఎక్కడైనా సరే బ్యాగులు పెట్టి వదిలేసి వెళ్ళిపోయినా, పార్కింగుల్లో కార్లు కానీ బైకులు కానీ అలా వదిలేసినా, అవి చాలా కాలంగా ఉన్నా సరే అలాంటి ప్రదేశాల్లో అన్నీ కూడా ఇప్పుడు చెకింగ్ చేస్తున్నారు. ఎవరికైనా అనుమానంగా కనబడితే కనుక హండ్రెడ్కి కాల్ చేయాలని సజ్జనార్ గారు చెప్పడం జరిగింది. అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ప్రయాణాలు చేసేవాళ్ళు, ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు, ఇంటికి తిరిగి వచ్చేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి.
మనం ఎన్ని జాగ్రత్తలు చెప్పుకున్నా కానీ మన పనులైతే మానుకోలేము. ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళైతే వెళ్ళడం మానేయలేరు, అర్జెంట్ పనుల మీద తిరిగే వాళ్ళైతే తిరగడం మానేయలేరు. ఎప్పుడు ఎక్కడ ఎవరు ఏం పెట్టారనేది మనం కనిపెట్టడం కూడా కష్టమే. చూడండి, ఇప్పుడు ఈ రోజున అమాయక ప్రజలు బలైపోయారు. తొమ్మిది మందో పది మందో చనిపోయారని చెప్తున్నారు. ఇరవై మందికి గాయాలయ్యే హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని చెప్తున్నారు. మనం పాటించాల్సిన జాగ్రత్తలు ఏంటి అని అంటే, యూత్ పిల్లలు ముఖ్యంగా సాయంత్రం అయ్యిందని అనేసరికి అక్కడ టీ బాగుంటుంది, టీ తాగుదాం రారా, లేకపోతే అక్కడ పానీపూరి తిందాం, ఇక్కడ బజ్జీలు తిందాం, అక్కడ బిర్యానీ బాగుంది తిందాం రా అని ఒకరొకరు ఫ్రెండ్స్ మాట్లాడుకుని ఊరికే పని పాట లేకపోయినా సరే బైకుల మీద వెళ్తూ ఉంటారు. కాలక్షేపానికి తిరిగే వాళ్ళు కూడా ఉంటారు. అలాగే ఆడవాళ్ళు కూడా ఆ షాపింగ్కి వెళ్దాం, ఆవిడ రమ్మంది ఈవిడ రమ్మంది అని చెప్పేసి పని పాట లేకపోయినా సరే, చిన్న వస్తువు కోసమైనా సరే, అది అర్జెంట్ విషయం కాకపోయినా సరే షాపింగ్లకి వాటికి వెళ్తూ ఉంటారు. దయచేసి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవ్వరు కూడా ఎక్కడికి వెళ్లకుండా ఎవరిళ్లలో వాళ్ళు క్షేమంగా ఉండండి. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందో తెలీదు. పోలీసులు ఎంత చెకింగ్లు చేసినా మనం అనవసరంగా వెళ్ళి ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలిగించడం ఎందుకు చెప్పండి. ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా వెళ్తారు, అర్జెంట్ పనుల మీద తిరిగే వాళ్ళు కూడా ఖచ్చితంగా తిరుగుతారు. రద్దీ ప్రదేశాల్లోకి వెళ్ళి ఇంకా ఎందుకు చెప్పండి న్యూసెన్స్ చేయడం. కాబట్టి ఎవరు జాగ్రత్తలో వాళ్ళు ఉండండి. రైల్వే స్టేషన్ల దగ్గర, ఎయిర్పోర్ట్ల దగ్గర, ఇలా మెట్రో స్టేషన్ల దగ్గరికి, బస్ స్టాండ్ల దగ్గరికి ఎవరైనా వస్తున్నారు మన వాళ్ళు అని అన్నప్పుడు వెళ్తూ ఉంటారు. కొంచెం జాగ్రత్తగా చూసుకుని వెళ్తూ ఉండండి. అవసరం అనుకుంటేనే ప్రయాణాలు చేయండి. ఈ రోజుల్లో బస్సు ఎక్కాలన్నా భయం వేసే పరిస్థితి ఉంది. ఇప్పుడు బయటకు వెళ్ళాలన్నా సరే ఇలాంటి సంఘటనలు చూసి ఇంకా భయపడే పరిస్థితి వచ్చింది. అవసరం లేని పనులకు మాత్రం బయటకు వెళ్ళకండి, ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే. ఎందుకంటే గతంలో కూడా మనం ఇలాంటివి సంఘటనలు చూసాం. లుంబిని పార్క్ దగ్గర, గోకుల్ చాట్ దగ్గర దగ్గర చాట్ తింటుంటే, పానీపూరీలు తింటుంటే, పార్కులో సరదాగా తిరుగుదామని వెళ్ళిన వాళ్ళ దగ్గర ఇలాంటివి చూసాం మనం గతంలో. కాబట్టి ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని ఒక్కసారి ఆలోచించుకుని అవసరం లేని వాళ్ళు మాత్రం బయటకు వెళ్ళకండి. ఉద్యోగానికి వెళ్ళామా, ఇంటికి క్షేమంగా ఇంటికి వచ్చామా లేదా, ఇవే చూసుకోండి. ఎవరికైనా ఎక్కడైనా ఏదైనా అనుమానంగా కనిపిస్తే మాత్రం పోలీసులకి సమాచారం ఇవ్వండి. ఇప్పుడు ఢిల్లీ బార్డర్లో కూడా అన్నీ మూసేయడం జరిగింది. ఇప్పుడు బొంబాయిలో కానీ, హైదరాబాద్లో కానీ, ఇటు వైజాగ్, శ్రీకాకుళం, ఈ విజయనగరం ఇలాంటి ప్రదేశాలు మెయిన్ మెయిన్ సిటీలు అన్నింటిలో కూడా అన్ని చోట్ల చెక్కింగ్లు జరుగుతున్నాయి. పోలీసులకు కూడా మనం సహకరించాలి. కాబట్టి ఇలాంటివి సంఘటనలు జరిగినప్పుడు ఎవరికి వాళ్ళు ఇది మన బాధ్యత అని అనుకోవాలి. ఇప్పుడు అనవసరంగా ఊరికే మనం బయట తిరిగామనుకోండి, అక్కడ జనాభా ఎక్కువై రద్దీ పెరిగి ఏంటి ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి. కాబట్టి దయచేసి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పిల్లలైనా యూత్ పిల్లలైనా ఎవరైనా సరే మీకు పని లేకపోతే ఇంట్లో టీవీలు పెట్టుకుని ఫోన్లు పెట్టుకుని కూర్చోండి తప్ప అనవసరంగా పని పాట లేకుండా బయట మాత్రం ఎవరూ దయచేసి తిరగకండి. ఈ నెల కార్తీక మాసం పర్వదినాల్లో ఒక పక్క యాక్సిడెంట్లు చూసే భయపడే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు ఈ సంఘటనలు చూసిన తర్వాత ఇంకా భయపడే పరిస్థితి వచ్చింది. ఏమీ కాదులే మన దాకా ఏమీ రాదని మాత్రం ఎవరూ నిర్లక్ష్యంగా ఉండకండి. ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందో ఈ రోజున అర్థం కాని పరిస్థితి అయిపోయింది. కాబట్టి రైల్వే స్టేషన్కి ఎవడో ఫ్రెండ్ రమ్మన్నాడు, రైల్వే స్టేషన్కి వెళ్తున్నాను, ఎయిర్పోర్ట్కి ఎవడో రమ్మన్నాడు, వాడి దగ్గరికి వెళ్తున్నానని ఇలాగ అనవసరమైన పనులకి మాత్రం దయచేసి ఎవ్వరూ వెళ్ళకండి. ఉద్యోగానికి వెళ్ళామా వచ్చామా ఇంట్లో క్షేమంగా ఉన్నామా ఇదే చూసుకోండి. కొన్ని రోజుల పాటు ఎక్కడ ఏం జరుగుతుందో మనకి అర్థం కాని పరిస్థితి.